ఈ రోజు నిజానికి దేవుని వాక్యం వింటే ఈ రోజు బతుకుతాము. ఈ రోజు మనకి బతికించడానికి దేవుని వాక్యాన్ని మనకి బలమైన ఒక వాక్కు శక్తి ఈ రోజు పట్టుకొని దేవుని దాసులు అభిషిక్తులు మరి మా ఆత్మీయ తండ్రి గారు జయపాల్ గారు మన మధ్యలో ఉండడము ఎందరికి సంతోషం? ఒకసారి చప్పట్లు కొడతారా? అస్సలు సంతోషం లేని వారు అస్సలు చప్పట్లు కొట్టకండి. హల్లెలూయా. సంతోషంగా ఉన్న వాళ్ళు మాత్రం గంభీరంగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా కొట్టాలి. దేవునికి మన మధ్యలో ఆహ్వానించాం కదా పాస్టర్ మరి జీవానంద భాయ్ గారికి, అయ్యా మీరు స్టేజ్ ఎక్కండి, మీరు మొదటికి దేవునికి ఆహ్వానించిన తర్వాత మరి అభిషిక్తులు దాసులకి మీరు ఎవరికి పిలుస్తారో మీరు సెకండ్ ఆయనకి పిలుచుకోండి. దేవుని దాసులు చెప్పేశారు. తర్వాత మనమందరం కూడా దేవుని దాసులు వేదిక మీద ఎక్కాము అంటే ఈరోజు దేవుడే డైరెక్ట్ దేవుని దాసుల నుంచి మాట్లాడబోతున్నారు. నమ్ముతున్నారు లేదామా? హల్లెలూయా. పాస్టర్ గారు జయపాల్ గారు వస్తారు ఏదో మాట్లాడేస్తారు అయిపోయిందని ఎవ్వరు అనుకోకండి. దేవుడే సూటిగా తన వేదిక మీద నుండి మాట్లాడబోతున్నారు. అటువంటి అభిషిక్తులు దాసులు మన మధ్యలో ఉండడం ఈరోజు చాలా సంతోషము, చాలా ఆనందము. అందరు ఎదురు చూస్తున్న దేవుని దాసులు జయపాలయ్య గారు మన మధ్యలో ఉండి ఈ సమయంలో వాక్యం చెప్పండి వస్తుండగా గంభీరంగా సపోర్ట్ కొడుతూ మనం దేవుని దాసుని మనం ఆహ్వానిస్తూ ఈ సమయంలో మనం గంభీరంగా సపోర్ట్ కొడుతూ దేవునికి మహిమ పలుకుతుంది.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిజంగా చాలా సంతోషకరమైన విషయము. మరి ఈరోజు దేవుడు మనకి ఎంతో గొప్ప అవకాశాన్ని కలుగజేశారు. మరి కొంతమంది ముఖాల్లో మాత్రం ఆనందం లేదు. కొత్త చర్చి, ఈరోజు పండుగ, రెండు డబల్ ధమాకా. ఏంటండి, ఒక చీర కొంటే రెండు చీరలు కాదు, ఒక చీర ఉచితం, లేకపోతే రెండు చీరలు కొంటే ఒక చీర ఉచితం అన్నట్టుగా ఒకే రోజు ఒకే దెబ్బకు రెండు పిట్టలు రాలినట్టుగా ఇటు చర్చ్ ఓపెనింగ్ అదే. ఎందుకంటే స్థానిక పాస్టర్ గారు చాలా తెలివైన వాళ్ళు అంటున్నారు. ఎందుకంటే చర్చ్ ఓపెనింగ్ వేరు, పండుగ వేరు చేస్తే రెండోసారి విందు విందు పెట్టాల్సి వస్తుందని ఒకేసారి చేసేస్తున్నారు. దేవునికి స్తోత్రం. ఏదేమైనా వీళ్ళని చూసి నేర్చుకోవాలి కొన్ని. Praise the Lord. Church opening వేరుగా పండుగ వేరుగా చేసి ఉంటే రెండు సార్లు మనం తినడానికి వస్తాం కదా, కానీ ఒకేసారి. దేవునికి స్తోత్రం. మంచిది ప్రియులారా, ఒక మాట చెప్పి ముందుకు వెళ్తాను. ఈ రోజు నిజంగా ఎంతో ఆనందించవలసినటువంటి దినం. ఓకే, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి సమయము చాలా మించిపోతూ ఉన్నది, కావున మనం ముందుకు వెళదాము. దయచేసి సర్దుకుని కూర్చోండి అమ్మ, కొంచెం ముందుకు రండి. రైట్, మాట్లాడొద్దు. ఏమైనా మాట్లాడాల్సి ఉంటే ఇప్పుడు మాట్లాడండి, ఓకేనా? మంచిది. మరి వాక్యానికి వెళ్ళబోయే ముందుగా కొన్ని విషయాలు మీకు చెప్పాలని నేను కోరుతా ఉన్నాను. మరి స్కూల్ నుంచి వచ్చినటువంటి టీచర్స్ లేక స్కూల్ యాజమాన్యాలు వచ్చి ఉన్నారు. వారికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరి జన్మదిన శుభాకాంక్షలు, అనగా యేసుక్రీస్తు యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు వారికి తెలియజేస్తా ఉన్నాం. మరి వారుండబట్టి గ్రామంలో ఉన్నటువంటి పిల్లలకు, చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలకు విద్య నేర్పిస్తూ ఉన్నారు. అన్ని దానముల కంటే విద్యాదానం మహాదానం అంటారు. కాబట్టి అటువంటి వారు మరి ఈ కార్యక్రమానికి రావడం నిజంగా ఎంతో గర్వించదగ్గ విషయము. మరి మన కార్యక్రమంలోకి ముందుకు వెళ్దాం. ఒక మాట మనం చదువుకుందామండి, దయచేసి. అది దేవుడు నన్ను ప్రేరేపిస్తూ ఉన్నాడు. రైట్, ఇప్పుడు దేవుని వాక్యములో మత్తయి సువార్త రెండవ అధ్యాయం, మత్తయి సువార్త రెండవ అధ్యాయం నుంచి ఒక మాట చదువుకుంటూ ముందుకు వెళదాం. పదవ వచనము పదకొండవ వచనాన్ని చదువుదాం. అంటే మీకు కొన్ని విషయాలు తెలియజేయాలనే ఉద్దేశంతో, మరేమి కాదు. ఓకేనండి, చదవండి ఎవరైనా స్పష్టంగా. దేవుని సేవకులైనా కానీ విశ్వాసులైనా కానీ మీరెవరైనా చదవచ్చు.
వారు ఆ నక్షత్రమును చూసి అత్యంత భరితులై.
ఓకే, చూడండి ప్రియులారా, ఇక్కడ జ్ఞానులైనటువంటి వారు మూడు దేశానికి చెందినటువంటి వారంట. మొదటి జ్ఞాని పార్ష దేశం నుంచి, రెండో జ్ఞాని మన భారతదేశం నుంచి, ఆయా పాశ్చాత్య ప్రాంతాల నుంచి వెళ్ళినటువంటి జ్ఞానులు. ఒక వ్యక్తి ఏమో బంగారమును, మరొక వ్యక్తి సాంబ్రాణిని, మరొక వ్యక్తి బోళమును తీసుకుని వెళ్ళి యేసుక్రీస్తుకు మ్రొక్కి కానుకలు సమర్పించి యేసుక్రీస్తును ఆరాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకంటే మన పెద్దలు కూడా కొద్దిసార్లు అంటూ ఉంటారు, దేవుని దగ్గర వెళ్ళినప్పుడు ఉత్తి చేతులతో వెళ్ళకూడదు. అలాగునని చిన్న పిల్లలున్న చోటికి కూడా ఉత్తి చేతులతో వెళ్ళకూడదు. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ ఇది ఎందుకు మీకు చూపించానంటే, మరి ఇది ఎవరు తెచ్చారో కానీ మీరు ఇంకో రీతిగా అనుకోకండి, కానీ మిమ్మల్ని బోధ కలిగించడానికి మాత్రం నేను చెప్తున్నాను. ఇదేంటంటే ప్రియులారా, మనం ఈరోజు దేవునికి ఇచ్చేటువంటిది ఇది మాత్రమే కాదు, ఇవి ఇవ్వచ్చు, కానీ క్రిస్మస్ అనగా తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ భూలోకంలో సర్వమానవుల పాప పరిహారార్థమై భూలోకానికి ఇచ్చినప్పుడు కన్య మరియమ్మ గర్భాన ప్రభువైన యేసుక్రీస్తు బాలుడుగా జన్మించాడు. దేవుడు తన కుమారునికి ఇచ్చేసినప్పుడు మనకు కలిగిన దాంట్లో మనం కూడా ఇవ్వాలి. ఒకవేళ సంవత్సరం అంతట్లో అత్యధికంగా ఎక్కువగా మోతాదులో ఇచ్చే కానుక ఈ రోజుదై ఉండాలి. దేవునికి స్తోత్రం. మరి మీరు ఎంత ఇచ్చారో బహుశా ఈ సంచి నిండిపోయింది అనుకుంటున్నా. ఇదేనా కానుకల సంచి?
ఓకే ఓకే, మంచిది. అన్ని రోజుల కంటే ఈరోజు ఒక ప్రత్యేకమైన కానుక ఉండాలి. చూడండి, జ్ఞానులు ఒక వ్యక్తి ఏమో బంగారం తీసుకొచ్చారు, మరొక వ్యక్తి బోళం తీసుకొచ్చారు, మరొక వ్యక్తి సాంబ్రాణి తీసుకొచ్చారు. అయితే ఈరోజు నా టాపిక్ అది కాదు, మిమ్మల్ని ప్రేరేపించడానికి ఈ మాటలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రియులారా, క్రిస్మస్ అంటే ఏదో మనమే కొత్త బట్టలు ధరించుకోవడము, పిండి వంటలు వండుకోవడం, మనమే తినేయడం, బిర్యానీ, మటన్, చికెన్, స్వీట్లు, లడ్డూలు, మిఠాయిలు, బిళ్ళలు, చాక్లెట్లు మనమే తినేస్తున్నాం. యాక్చువల్గా బర్త్డే ఎవరిది? ఎవరిదండి అమ్మా? మేడం వారికి మీకు తర్వాత మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తాం, మీరు కూడా గ్రీటింగ్స్ రూపంలో కొన్ని మాటలు చెప్తారు. అయితే నేను మిమ్మల్ని హితబోధ కలిగించడానికి కొన్ని మాటలు చెప్తాను, జాగ్రత్త వినండి. బర్త్డే ఎవరిది అనుకుంటున్నాం? క్రిస్మస్ అంటే ఏమిటి? క్రీస్తును ఆరాధించడం. ఎందుకు ఆరాధిస్తున్నాం? దైవ కుమారుడుగా, దేవుడే మానవుడుగా జన్మించినందుకు సర్వ ప్రపంచమంతా కూడా యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యూనివర్సల్ ఫెస్టివల్ ఏదైనా ఉందంటే క్రిస్మస్ పండుగ మాత్రమే. దేవునికి స్తోత్రం. Not only India but all over world wide. Dasara పండుగ ఇండియాకి జరుగుద్ది, సంక్రాంతి ఇండియా వాళ్ళకి జరుగుద్ది, దీపావళి ఇండియాలోనే జరుగుద్ది, క్రిస్మస్ పండుగ ప్రపంచవ్యాప్తంగా జరుగుద్ది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచండి. ఎందుకండి? యేసుక్రీస్తు జన్మించాడని. యాక్చువల్గా మన ఇంట్లో బర్త్డే చేస్తుంటాం కదండి. బర్త్డే అప్పుడు కొత్త బట్టలు ఎవరు కొనాలి చెప్పండి అమ్మా? ఎవరు కొంటాం చెప్పండి? ఒకవేళ బూటు సూటు ఎవరు కొరకు కొంటాం
ఎవరు బర్త్డే అయితే వాళ్ళు.
కదా? మరి ఈరోజు యేసుక్రీస్తు బర్త్డే రోజున ఏం కొన్నాం మనం? కేకా? ఆలోచించండి. యాక్చువల్గా బర్త్డే రోజు పేరెంట్స్ ఆనందంగా ఉండాలా? బర్త్డే జరుగుతున్న అబ్బాయిలకు అమ్మాయి ఆనందంగా ఉండాలా? చెప్పండి, ఎవరు హ్యాపీగా ఉండాలి? అమ్మ సహజ ఒకసారి రా ముందుకు రా, కమ్ ఇక్కడ నిల్చో. ఫర్ ఎగ్జాంపుల్ పాప ఉంది, అటు తిరిగాము ఒకసారి అందరు చూడండి. పాపకు తెలుసు కదా, వీళ్ళకి తల్లిదండ్రులు ఉన్నారా? ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. ఎందుకంటే ఆ పాప ఫంక్షన్కి నేనే వచ్చాను కాబట్టి. హల్లెలూయా. అయితే ఈ పాపకి బర్త్డే కనుక చేశారనుకోండి, ఎక్కువగా హ్యాపీగా ఉండాలి ఎవరి? అమ్మాయి ఉండాలా, తల్లిదండ్రులు హ్యాపీగా ఉండాలా? మీకు అర్థం కావడం ఒక మాట చెప్తాను. వాళ్ళ నాన్నగారు మంచి సూటు బూటు వేసుకున్నారు, వాళ్ళ అమ్మగారు పట్టు చీర కట్టుకున్నారు, ఈ పాపకు మాత్రం పాత డ్రెస్ వేశారు. ఈ అమ్మాయికి సంతోషంగా ఉంటుందా? ఎందుకు? ఎందుకు? యాక్చువల్గా తల్లిదండ్రులు పాత బట్టలు ధరించినా ఈ అమ్మాయికి మాత్రం కొత్త బట్టలు ధరించాల. ప్రతి తల్లి కానీ తండ్రి కానీ ప్రతి బర్త్డే రోజు ఒక కొత్త గిఫ్ట్ ఏదో ఇస్తారు, ఒక వస్తువు కానీ. చదువుకున్న అమ్మాయి కాబట్టి ఆమెకు ఒక పెన్నో లేక డైరీయో, లేదంటే ఒకవేళ కాలేజీలో చదువుతున్నట్లయితే తన కొరకు ఒక ల్యాప్టాప్ కానీ మొబైల్ ఫోన్ కానీ, లేదా తనకు చదువుకు అవసరమైనటువంటిది మరేదైనా కానీ, లేదా కొద్దిమంది బర్త్డే గిఫ్ట్ కింద బ్యాంకులో అకౌంట్ జమ చే కొంత సొమ్మును జమ చేస్తూ ఉంటారు. అలాగా ఈ అమ్మాయి సంతోషంగా ఉండాలంటే తల్లిదండ్రులు మంచి పిండి వంటలు చేసుకుని అమ్మాయిని చూపించి హ్యాపీ బర్త్డే టు you అని చెప్పి అలా చూపించి మీరు తినేది ఎలాగుంటుందో చెప్పండి, ఒకసారి ఆలోచించండి. ఓకే అమ్మా, thank you, God bless. కూర్చో కూర్చో. ఎందుకు ఈ మాట చెప్పానంటే ఈరోజు సంతోషంగా ఉండేది ఎవరు? ఉండవలసింది ఎవరు చెప్పండి? ఎవరండి? పిల్లలు కాదు, యేసుక్రీస్తు. యేసుక్రీస్తు వారు మిమ్మల్ని చూచి ఎప్పుడు సంతోషించగలరు? ఎప్పుడు? మనం కొత్త బట్టలు ధరించి పిండి వంటలు వండుకొని మంచి స్టెప్పులు వేస్తూ డ్యాన్స్ వేసినప్పుడు దేవుడు సంతోషిస్తాడా చెప్పండి? దేవుడు సంతోషించేటువంటి పని ఏం చేస్తున్నాం మనం ఈ రోజున? ప్రియులారా, ఈరోజు ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ పుట్టినరోజు జరుపుకున్నప్పుడు తన సంతోషం కొరకే తండ్రి అంటుంటాడు, ఈ ఆస్తి ఎవరి కోసం అండి? తండ్రి ఆస్తి ఎవరికి చెందాలి? పిల్లలకే కదా, నా కొడుకు కోసం కదండి, గ్రాండ్గా చేస్తానంటాడు తండ్రి. తల్లి కూడా అంటది, ఇంకెవరి కోసం? భార్య భర్తలు ఎంతో కష్టపడి రాత్రి పగలు రాత్రి పగలు శ్రమపడి డే అండ్ నైట్. ఇప్పుడు చూడండి మేడం గారు వచ్చారు, వారు కూడా ఎంతో కష్టపడి వారికి వచ్చినటువంటి ఇన్కమ్లో నుంచి వారికంటూ ఒక ఆలోచన ఉంటుంది. ఎందుకంటే వారి యొక్క రెండో తరాన్ని సెకండ్ జనరేషన్ కొరకు వారు కొంత పోగు చేస్తారు. ఎందుకంటే ఇంత కష్టపడింది వాళ్ళు కొరకే కదండి. అలాగన్నట్టుగా తల్లిదండ్రుల యొక్క ప్రయాసము పిల్లలకు వెళుతుంది. కావున ఈరోజు పిల్లలకి ఆనందంగా ఉంచడానికి తల్లిదండ్రులు తాపత్రయపడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆనందిస్తే మనకు ఆనందం. తల్లికి ఒక పూటకి ముద్ద లేకపోయినా బిడ్డడికి పెట్టి ఆ బిడ్డ ఆనందంతో తింటుంటే తల్లి ఆనందిస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, మీరందరూ నేర్చుకోవాల్సిందిగా చెప్తూ ఉన్నాను. ఇది పెట్టినందుకు నేను తప్పుగా అనుకోవట్లేదు, కానీ అంతక మించి మీరు చేయాలి. మా సంఘంలో క్రిస్మస్ పండుగ టైంలో బంగారం కానుకిచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. దేవునికి స్తోత్రం. అలాగని చెప్పి ముక్కులో ఉన్న బంగారము, చెవిలో ఉన్న బంగార పోగులు, మెడలో ఉన్నటువంటి హారములు, చెవిలో ఉన్నటువంటి చేతిలో ఉన్నటువంటి బంగారపు కాడీలు తీసి ఇచ్చేయండి అని చెప్పట్లేదు. హృదయంలో దేవుడు ప్రేరేపించుకొలదిగా ఈరోజు తల్లి నోట్లు ఇవ్వాలి. ఏ నోట్లు? తల్లి నోట్లు అంటే చెప్పండి. తల్లి అంటే నేను పేరు పెడతాను అట్లా.
వెయ్యి లేదు ఇప్పుడు, వెయ్యి క్యాన్సిల్ అయిపోయింది, రద్దు అయిపోయింది. అమ్మా రెండు వేలు కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఏదండి? ఐదు వందలు. కొడుకు నోటు ఒకటి ఉంది, ఆ నోట్ పేరు వంద. కూతురు నోటు ఉంది, ఆ నోట్ పేరు యాభై. Praise the lord. అంటే నేను మీకు మామూలుగా హితబోధ చేయడానికి చెప్తున్న విషయాలన్నీ ప్రియులారా, క్రిస్మస్ అనగా ప్రభువుకు ఆనందింప చేయటం, ప్రభువును స్తుతించటం, ప్రభువును ఆరాధించటం. ఎట్లా ఆరాధించాలి? దానికి మూలమైనటువంటిదే ఈ వాక్యం. ఇదే కనుక మనం చేయకపోతే క్రీస్తును ఆరాధించినట్టు ఎట్లా అవుతుంది చెప్పండి? కాబట్టి ప్రతి ఆదివారం రోజు ఇచ్చినట్టు కాకుండా పండగ రోజు కొంచెం మోస్తాదు ఎక్కువలో మనం ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. ఎలాగంటే మన పిల్లలు బర్త్డే రోజు అమ్మా నాన్న ఎప్పుడులోని ప్రేమ ఒలకబోతారు. పా ఎంత ముద్దులు పెడతారు ఆ రోజు, నా బంగారు తల్లి అని ముద్దులు ఎట్టేస్తారు కొద్దిమంది. ఓ ఎంత ప్రేమో, రోజు తిట్టే నాన్న బర్త్డే కాబట్టి ఆ రోజు కూతుర్ని లేక కొడుకుని ఎంతో ప్రేమ చూపిస్తారు. ఎప్పుడు తిట్టేటువంటి తల్లి బర్త్డే వచ్చింది కాబట్టి తల్లి గారు ఎంతగానో ప్రేమ చూపిస్తారు. మరి ఇరుగు పొరుగులు చూసి ఆశ్చర్యపోతారు, అదేటో రోజు తిట్టేది ఈ రోజు ఎంత ప్రేమ చూపింది ఏటబ్బా అంటే ఈ రోజు పుట్టినరోజు కాబట్టి. మీకు అర్థమవుతుందా? అలాగన్నట్టుగా మనం అలా కాకుండా ప్రియులారా, ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బర్త్డే సందర్భంగా లేక జన్మదిన పండగగా మనం చేయాల్సినటువంటి పని ఏమిటంటే ప్రభువైన యేసుక్రీస్తు ఆనందించాలి. హల్లెలూయా. కాబట్టి ఆయన ఆనందించినట్లుగా మనం కార్యక్రమం చేస్తే మనం దీవించబడతాం.